SSC Staff Selection Commission GD General Duty Constable ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ వారు దాని తాలూకా అడ్మిట్ కార్డుల తేదీని వివరించడం జరిగింది. ఆ అడ్మిట్ కార్డులు అనేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే జనవరి 31, అంటే ఈ నెల 31వ తేదీన రిలీజ్ చేస్తారు. సో ఎవరైతే అభ్యర్థులు ఈ పోస్టులకు పెట్టున్నారో వాళ్ళు the website ఏంటంటే ssc.gov.in అనే ఆ వెబ్సైట్కి వెళ్ళి ఈ పోస్టుల తాలూకా హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అట్ the same time ఈ పరీక్ష తేలిక తేదీలను కూడా వివరించడం జరిగిందండి. ఆ పరీక్ష తేదీలు అనేవి 4వ తేదీ అంటే ఫిబ్రవరి 4 నుంచి 25వ తేదీ వరకు జరుగుతాయండి. ఫిబ్రవరి 4, 5, 6, 7, తర్వాత ఏంటంటే 10, 11, 12, 13, 17, 18, అట్ the same time 19, 21, 25 తేదీల్లో షిఫ్టుల వారీగా ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయండి. ఎవరైతే డౌన్లోడ్ చేయదలుచుకున్నారో జనవరి 31వ తేదీన అడ్మిట్ కార్డుల ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. అట్ the same time మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.